Nandyal R T C bus stand సమీపంలోని అర్బన్ హెల్త్ సెంటర్ నందు గత కొన్ని రోజులుగా వైద్యుడు లేకపోవడంతో స్థానిక ప్రజలు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. నంద్యాల పట్టణంలోని ఆర్టీసీ బస్టాండ్ సమీపంలో అర్బన్ హెల్త్ సెంటర్ నందు గత కొన్ని రోజులుగా వైద్యుడు లేకపోవడంతో స్థానిక ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఈ అర్బన్ హెల్త్ సెంటర్ పరిధిలో హరిజనవాడ, బయటిపేటకు చెందిన పేదలు అధిక సంఖ్యలో ఉండడం వల్ల ఆర్థిక ఇబ్బందులతో అర్బన్ హెల్త్ సెంటర్లో వైద్యం చేయించుకునేవారు. కానీ గత కొన్ని రోజులుగా వైద్యం అందించే వైద్యుడు లేక స్థానిక ప్రజలు తీవ్ర అవస్థలు ఎదుర్కొంటున్నారు. వైద్యుణ్ణి నియమించాలని ప్రజలు కోరుతున్నారు.
అంటే మేడం పెట్టుకున్నారంట పడకండ్ల హరిజనవాడ అని. ఫస్ట్ హరిజనవాడ వచ్చింది, దాని తర్వాత వాళ్ళ ఊరికి దగ్గరని పడకండ్ల వచ్చింది. పడకండ్లలో వచ్చిందని కొని వెళ్ళారంట. మళ్ళీ ఈరోజు ఎవరు లేరు సంగతి తెలియదు.
నంద్యాల పట్టణంలో అర్బన్ హెల్త్ సెంటర్లు డాక్టర్ల కొరతతో తీవ్రంగా ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. ఎందుకంటే సీజనల్ వ్యాధులు ఎక్కువైపోతున్నాయి, దోమలు ఎక్కువైపోతుండడం వలన రోజువారీగా అర్బన్ హెల్త్ సెంటర్లకు సందర్శించేటువంటి రోగులు డాక్టరు లేకపోవడంతో నిరాశ చెంది వెనక్కి తిరిగి వెళ్ళడం జరుగుతుంది. అక్కడ ఉన్నటువంటి వాళ్ళే ఏదో ట్యాబ్లెట్లు ఇచ్చే తీసుకుంటున్నారు, వెళ్ళిపోతున్నారు, తగ్గడం లేదని చాలా మంది ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మున్సిపాలిటీలో నిన్న ప్రవేశపెట్టినటువంటి నూట రెండు కోట్ల బడ్జెట్ చాలా చారిత్రాత్మకమైంది. ఇంతవరకు మున్సిపాలిటీ చరిత్రలోనే లేదని చెప్పేసి చెప్తున్నారు. అయితే నంద్యాల పట్టణంలో ఉన్నటువంటి అర్బన్ హెల్త్ సెంటర్లలో కనీసమైనటువంటి వసతులు కల్పించాలి, ముఖ్యంగా డాక్టర్ల కొరతను తీర్చాలి. నంద్యాల పట్టణంలో బయటిపేట పూర్తిగా స్లమ్ ఏరియా, అక్కడ డాక్టర్లు రెగ్యులర్గా రావడం లేదు. ఎందుకంటే అక్కడ డాక్టర్ను నియమించకపోవడము ప్రభుత్వము లోపము స్పష్టంగా కనబడుతుంది. ఎందుకంటే వచ్చిన డాక్టర్లు అందరూ పది రోజులు పదిహేను రోజులు సేవలు అందిస్తున్నారు, వెళ్తున్నారు. రెగ్యులర్ డాక్టర్ లేకపోవడం వలన అనేక ఇబ్బందులు పడుతున్నారు. పక్కన ఉన్నటువంటి చిన్న ఆసుపత్రుల్లో కూడా ఎటువంటి డాక్టర్లు లేకపోవడము, కేవలం ఫార్మసిస్టులే ఏదో వాళ్ళకు ఏది చిన్న చిన్న జబ్బులకు సంబంధించి ట్యాబ్లెట్లు ఇచ్చి వాళ్ళని ఎన్నికి పంపిస్తున్నారు. కానీ మెరుగైనటువంటి వైద్యం అందాలంటే ఖచ్చితంగా బయటిపేటలో యూపీహెచ్లో డాక్టర్ని వెంటనే నియమించాలా.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.